ఈరోజు సావిత్రిబాయి గారి వర్ధంతి సందర్భంగా జోగిపేటలో ఘనంగా నిర్వహించడం జరిగింది. సావిత్రిబాయి పూలే గారు జ్యోతిరావు పూలేను వివాహం ఆడిన తర్వాత ఎందరో విమర్శించారు, మహిళా ఉపాధ్యాయులు ఎట్లా చదివిస్తామని. ఈరోజు ఆమె ఈ దేశానికి ఆదర్శంగా నిలిచి తొలి మహిళా ఉపాధ్యాయుడిగా పేరు పొందిన ఘనత ఇవాళ సావిత్రిబాయి పూలేకు దక్కింది. సంఘ సంస్కర్త, ఎంతో మంది మహిళలను ఇవాళ ఉపాధ్యాయులుగా మంచి విద్యాబుద్ధులు నేర్పిన ఘనత ఇవాళ సావిత్రిబాయి పూలే అని తెలియజేస్తున్నాను. జై సావిత్రిబాయి పూలే.
ఈరోజు సావిత్రిబాయి పూలే గారి వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతున్నది మన ఆందోళన జోగిపేట పట్టణంలో. అసలు సావిత్రిబాయి పూలే గారి గురించి మహిళా ఉపాధ్యాయులు, మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు అని చెప్పేసి మనం గర్వంగా చెప్పుకోవాల్సిన సముదాయం ఇది. ఎందుకంటే యాక్చువల్గా మనకు సరస్వతిని చదువుల తల్లి అంటారు, కానీ ఆ సరస్వతి చదువుల తల్లి ఎవరికి చదువు చెప్పిందో తెలియదు. కానీ మన సావిత్రిబాయి పూలే గారు మాత్రం ప్రతి ఒక్కరు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క మహిళకి చదువు చెప్పిన తల్లి సరస్వతి. యాక్చువల్గా మన సావిత్రిబాయి పూలే గారే చదువుల తల్లి, మన భారతదేశానికి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన సమాజం ఏదైతే ఉందో నూతన సమాజ నిర్మాణానికి మన ఇంతకుముందున్న అవాంతరాలు ఏవైతే ప్రతి ఒక్క చట్టసభలకు పోవడానికి కానీ చదువుకోవడానికి చదువుకున్న వారికి అవకాశం ఉంటుంది. దేనికైనా ఒక కొత్త ఒరవడిక సృష్టించడానికి కూడా ఖచ్చితంగా చదువే అవసరం. ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలనే ఉద్దేశంతో సమాజంలో ఉన్న తారతమ్యాలు, కుల మత భేదాలు అవి తారతమ్యాలు లేకుండా ప్రతి ఒక్కరు చదువుకుంటేనే జీవితంలో బాగుపడతారు, రాణిస్తారు, ప్రతి అంచెలంచెలుగా ఎదుగుతారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చదువుకోవాలని కంకణం కట్టుకున్న జ్యోతిబా పూలే కానీ మన సావిత్రిబాయి పూలే కానీ వాళ్ళకు మనము ఖచ్చితంగా మన భారతదేశం మొత్తం రుణపడి ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు మనం రాబో రోజుల్లో కూడా సావిత్రిబాయి పూలే గారి గురించి మనము ప్రతి ఒక్కరికి తెలిసేలా చెప్పాలని ఖచ్చితంగా ఈ సభాముఖం తెలియజేస్తున్నాం. సావిత్రిబాయి పూలే గారికి.